Hi everyone, healthy breakfast చూపిస్తున్నా. ప్రిపేర్ చేసుకోవడం చాలా easy, హెల్త్కి మంచిది అండ్ వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది. ఎక్కువగా టైం లేదు ప్రిపేర్ చేసుకోవడానికి, ఫాస్ట్గా అయిపోవాలి కానీ టేస్ట్ బాగుండాలి అనుకునే వారికి ఈ breakfast better option. Sweet cravings ఉన్న వాళ్ళకైతే పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది. బ్రేక్ఫాస్ట్కి తినాలంటే ముందు రోజు నైట్ కొద్దిగా ప్రిపరేషన్ ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని 3 table spoon oats, 1 table spoon chia seeds అవి మునిగే వరకు కాచి చల్లార్చిన పాలు పోసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకొక బౌల్లోకి బాదం, walnut, pumpkin seeds, sunflower seeds, ఎండు ద్రాక్ష కొన్ని తీసుకొని వాష్ చేసి వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇవే కాదండి, మీ దగ్గర ఏ నట్స్ ఉంటే ఆ నట్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినాలనుకునే హాఫ్ అన్ అవర్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టిన overnight soaked oats ని తీసుకొని అందులోనికి నైట్ నానబెట్టిన నట్స్ అండ్ ఏవైనా మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ వేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టు మిల్క్ పోసి కొద్దిగా హనీతో మిక్స్ చేసుకొని తింటే మీరే చెప్తారు టేస్ట్ ఆసమ్ అని. ఆఫ్టర్నూన్ వరకు ఆకలి అవ్వదు. ఇది చాలామందికి తెలిసిందే, తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. It taste too yum. Weight loss కోసం ట్రై చేసే వాళ్ళకి ఇది బెటర్ ఆప్షన్. వీడియో నచ్చితే please like, share and subscribe for more videos. Thanks for watching. Bye YouTube family.